అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులోని మహిళా కళాశాల వసతి గృహంలో విద్యార్థినులకు తాగునీటి సమస్యను పరిష్కరించేందుకు అరకు ఎంపీ తనూజారాణి చొరవ తీసుకున్నారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా ఎస్బీఐ సహకారంతో సిఎస్ఆర్ నిధుల ద్వారా ఏర్పాటు చేసిన ఆర్ఓ ప్లాంట్ను ఆమె ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో collector Dinesh Kumar, sub collector Shauryaman Patel పాల్గొన్నారు. విద్యార్థినులు ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఎంపీ కోరారు.
డాక్టర్ అంబేద్కర్ అని అంటే మన రాజ్యాంగాన్ని రచించిన రచించారు. కానీ ఆయన మనందరికీ ఎస్పెషల్లీ లేడీస్ ఎంపవర్మెంట్ని తీసుకొని వచ్చారు. అంటే ఆ రోజుల్లోని అసలు బయటికి రావడానికి, బయట కనిపించడానికి కూడా మన ఎవ్వరికీ తెలియదు అసలు, మనల్ని ఎవరు ఎంకరేజ్ చేసేవాళ్ళు కాదు. కానీ ఈ రోజు నేను ఇలా మాట్లాడుతున్నాను అన్న దానికి కూడా రీజన్ అంబేద్కర్ గారు. కాబట్టి ఆయన తీసుకొని వచ్చిన ఆ ఇంప్రూవ్మెంట్స్ అన్నీ కూడా, ఏది ఇన్నోవేటివ్ థాట్స్ అన్నీ కూడా మనందరిలో ఇంప్లిమెంట్ చేసుకొని మనందరూ మంచి స్థాయిలో ఉండాలని, మీ అందరు మంచిగా చదువుకోవాలి, చదువుకొని మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ నాలుగు హాస్టల్లో కూడా మా అత్తయ్య గారు మీ అందరికీ తెలిసిందే, మేడం ఇక్కడ వర్క్ చేశారు. సో మీ అందరూ పడ్డ కష్టం, వాటర్ గురించి ఎంత ఇబ్బంది పడుతున్నారో అవన్నీ మాకు ఎక్స్ప్లెయిన్ చేయడం వలన మేము ఈరోజు ఈ వాటర్ ప్లాంట్ ఇక్కడ తీసుకుని వచ్చాం. కాబట్టి దాన్ని మీ అందరూ కూడా వేస్ట్ చేయకుండా, ఎస్పెషల్లీ వాటర్ని వేస్ట్ చేయకుండా దాన్ని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ క్లీన్గా మెయింటెనెన్స్ కూడా మీ బాధ్యతగా తీసుకుంటేనే మీకు మంచి వాటర్ తాగడానికి మంచిగా ఉంటుంది. ఆ ప్లాంట్ మీరు శుభ్రంగా ఉంచుకుని మెయింటైన్ చేస్తే మీకు మలేరియాలు ఇట్లాంటి జలుబులు, ఫ్రీక్వెంట్ ఫీవర్స్ ఇవేవి రాకుండా కూడా ఉంటుంది. సో ఇవన్నిటికీ మూల కారణం మీ అందరికీ డ్రింకింగ్ వాటర్ రా రావాలి అని మూల కారణం మా అత్తయ్య గారు. కాబట్టి ఆమెకి, మేడం గారికి మనందరు కలిసి బిగ్ ఆఫ్ అప్లోజ్ ఇవ్వాలి.
What you say contribution ఉంటుంది. సో దాని తర్వాతనే మనకి ఈ ట్రైబల్ ఏజెన్సీస్ రావడము, ఎస్పెషల్లీ ట్రైబల్స్ కోసం ప్రత్యేకంగా ఈ ఎడ్యుకేషన్స్ అండ్ అదర్ వెల్ఫేర్ కార్యక్రమం అన్ని చేసి చేయడం. సో దానివల్ల మీ మనకందరూ కూడా ఇలాంటి మంచి వాతావరణంలో ఒక వెల్ఫేర్ హాస్టల్ ఉంది, పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్ ఉన్నాయి, డిగ్రీ కాలేజెస్ వచ్చాయి. సో ఇట్లాంటి మంచి విషయాలు జరిగినాయి. సో మన రాజ్యాంగాన్ని ఆ, మనకి ఇచ్చేసిన, ముఖ్యంగా ఈక్వాలిటీ గురించి, సోషల్ ఈక్వాలిటీలో రాజ్యాంగంని ఒక ముఖ్య భాగంగా తీసుకొచ్చి ఇచ్చిన అంబేద్కర్ జయంతి ఇవాళ. మన అందరూ కూడా దాంతోపాటు ఆయన ఇచ్చిన ప్రిన్సిపల్స్ అన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి, అంతే కదా? బాగా చదివి ఖచ్చితంగా మంచి మంచి పర్సనాలిటీగా మంచి మంచి ఉద్యోగాలకు వెళ్ళి ఈ సొసైటీకి యూస్ఫుల్ సిటిజన్గా ఉండాలి. ఓకే, రైట్. ఇవాళ మీకోసము ఎంపీ గారు అండ్ ఆ, ఈ ఎస్బీఐ వాళ్ళతో కలిపి ఇవాళ మీకోసం ఒక సిఎస్ఆర్ నిధితో ఒక ఆర్ఓ ప్లాంట్ ఇచ్చారు. పూర్తిగా మీరే రక్షించుకోవాలి, లేదా పడగొట్టకుండా జాగ్రత్తగా చూసుకొని సద్వినియోగం చేసుకోవాలి. సరేనా? ఇక్కడ.